ఏపీకి చెందిన సీనియర్ ఐపీఎస్ అధికారి సిద్దార్థ్ కౌశల్ రాజీనామా చేశారు. దీని ద్వారా కూటమి సర్కార్కు షాక్ తగిలింది. ఇండియన్ పోలీస్ సర్వీసుల నుంచి స్వచ్ఛందంగా పదవీ విరమణ తీసుకున్నారు. దీనికి గల కారణాలను కూడా ఆయన వెల్లడించారు. దీనిపై కొద్దిసేపటి కిందటే ఓ అధికారిక ప్రకటనను విడుదల చేశారు. 2012 బ్యాచ్ ఉమ్మడి ఆంధ్రప్రదేశ్కు చెందిన ఐపీఎస్ అధికారి సిద్దార్థ్ కౌశల్ రాష్ట్ర విభజన అనంతరం ఆయనను ఏపీకి అలాట్ చేసింది Department of Personnel and Training. విధి నిర్వహణలో ముక్కుసూటిగా వ్యవహరిస్తారనే పేరుంది ఈయనకు. పలు జిల్లాల్లో పోలీస్ సూపరింటెండెంట్గా కూడా పనిచేశారు. కృష్ణా, ప్రకాశం, నెల్లూరు వంటి పలు జిల్లాల్లో ఎస్పీగా కూడా పనిచేశారు. ఆయా జిల్లాల్లో సింహస్వప్నంగా నిలిచారు. విధి నిర్వహణలో ముక్కుసూటిగా వ్యవహరిస్తారని, ఎలాంటి ఒత్తిళ్లకు తలవంచడనే గుర్తింపును తెచ్చుకున్నారు. ప్రస్తుతం డీజీపీ కార్యాలయంలో ఎస్పీ అడ్మిన్గా వ్యవహరిస్తున్నారు. స్వచ్ఛందంగా పదవీ విరమణ తీసుకున్నట్లు సిద్దార్థ్ కౌశల్ వెల్లడించారు. కొద్దిసేపటి కిందటే ఓ అధికారిక ప్రకటన కూడా విడుదల చేశారు. రాజీనామా చేయాలనేది తన నిర్ణయం వ్యక్తిగత నిర్ణయమేనని, ఇందులో ఎలాంటి ఒత్తిళ్లు లేవని తేల్చి చెప్పారు. కుటుంబానికి కొంత సమయాన్ని, ప్రాధాన్యతను ఇవ్వాల్సి వచ్చిందని పేర్కొన్నారు. రాజకీయ వేధింపులు లేదా ఇతరుల బలవంతం కారణంగా ఐపీఎస్కు రాజీనామా చేయాల్సి వచ్చిందంటూ వెలువడుతున్న వార్తలను సిద్దార్థ్ కౌశల్ తోసిపుచ్చారు. ఈ ఊహాగానాలేవి తేల్చి చెప్పారు. ఆ ప్రచారాన్ని నిరాధారమైనవిగా, తప్పుదారి పట్టించేవిగా అభివర్ణించారు. స్వేచ్ఛగా, స్వతంత్రంగా రాజీనామా నిర్ణయం తీసుకున్నానని వివరించారు. ఏపీలో పనిచేయడం అత్యంత సంతృప్తినిచ్చిందని సిద్దార్థ్ కౌశల్ వ్యాఖ్యానించారు. ఏపీ ఎల్లప్పుడూ తనకు సొంత ఇల్లు వంటిదని, ఇక్కడి ప్రజలతో తనకు విడదీయరాని అనుబంధం ఏర్పడిందని అన్నారు. సుదీర్ఘకాలం సర్వీసు ఉన్నప్పటికీ ఐపీఎస్కు అర్ధాంతరంగా గుడ్ బై చెప్పడం అనేక అనుమానాలకు తావిస్తోందనే అభిప్రాయాలు ఉన్నాయి. ఏపీలో పనిచేస్తున్న సీనియర్ ఐపీఎస్ అధికారులందరూ కూడా తీవ్ర ఒత్తిడిని ఎదుర్కొంటున్నారని, సిద్దార్థ్ కౌశల్ రాజీనామాను దీనికి నిదర్శనంగా పరిగణించవచ్చని చెబుతున్నారు. అనేక మంది ఐపీఎస్ అధికారులు చాలా కాలంగా పోస్టింగ్ కోసం ఎదురు చూస్తున్న విషయం తెలిసిందే. మరికొందరు సస్పెన్షన్లు, బదిలీలను ఎదుర్కొంటున్న సమాచారం ఉంది.